ఓం గంగణపతే నమ, ఐం సరస్వత్యే నమ, శ్రీమాత్రే నమ, క్రీం క్రీం మహాకాళికాయ నమో నమః. శ్రీరామ జయ రామ జయ జయ రామ రామాయ నమ. క్లీం కృష్ణాయ గోవిందాయ గోపీజనవల్లభాయ శ్రీకృష్ణ పరబ్రహ్మణే పరంజ్యోతిషే నమో నమః. ఓం నమో భగవతే మేధా దక్షిణామూర్తి మహ్యం మేధాం ప్రజ్ఞం ప్రయచ్చ స్వహ. మేధా దక్షిణామూర్తి దేవతాయే నమో నమః. ద్రాం దత్తాత్రేయాయ నమః. జై గురు దత్తాత్రేయాయ నమో నమః. యా దేవి సర్వభూతేషు మాతృరూపేణ సంస్థిత నమస్తస్యై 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 నమో నమః. జగన్మాత్రే నమో నమః. శ్రీమాత్రే నమః. యూట్యూబ్ ప్రేక్షకులకందరికీ కూడా నమస్కారం అండి. నేను పాలపర్తి గురునాథ్ శర్మ, జ్యోతిషం వాస్తు సిద్ధాంతిని. మీకంతా కూడా గోచారీత్యా గ్రహాల యొక్క స్థితిగతి కలియిక వాటి ప్రభావం అంతా కూడా సంచారం మేరకి గ్రహాల యొక్క స్థితిగతి ఈ రకంగా మేషాది ద్వాదశ రాశుల వాళ్ళకి ప్రభావం చూపిస్తున్నాయని చెప్పడం జరుగుతుంది. విశ్లేషాత్మకంగా ఈ యొక్క గ్రహాల యొక్క ప్రభావం అంతా కూడా మేషాది ద్వాదశ రాశుల వాళ్ళకి వివిధ స్థానంలో మారడం వల్ల, వివిధ రాశుల్లో మారడం వల్ల ప్రభావం ఏ రకంగా ఉంటుంది. ఆర్థికంగా ఐశ్వర్యప్రదంగా ఈ యొక్క ఉద్యోగం కానీ వ్యాపారంలో కానీ ఎటువంటి ఆర్థికంగా ఉన్న స్థితి కలగడానికి పరిష్కారం ఆచరించాలి. లక్ష్మీ కటాక్షం కోసం కానీ, ప్రధానంగా ఆర్థిక రుణ బాధల నుంచి బయటపడడానికైనా కానీ, గృహంలో కానీ మీకు జరిగే ఈ యొక్క చికాకులు కానీ మానసికమైన ఇబ్బందులైనా కానీ ప్రధానంగా చూసుకుంటే ఎటువంటి ఈ యొక్క గ్రహదోషాలు అనేది ప్రభావం చూపిస్తుంది అనేది మేషాది ద్వాదశ రాశి వాళ్ళకి గోచార చక్రవశాత్తు అంతా చెప్పడం జరుగుతుంది, విశ్లేషణ చేయడం జరుగుతుంది. ప్రధానంగా ఈ రోజునంతా కూడా చూసుకుంటే డిసెంబర్ నెల మాస ఫలితాల్లో భాగంగా బృహస్పతి యొక్క మార్పు అంతా కూడా అతిచారంలో మారిన బృహస్పతి అంతా కూడా అక్టోబర్ 18వ తారీఖు రోజున ప్రధానంగా బృహస్పతి అంతా కూడా కర్కాటక రాశిలో ప్రవేశం చేయడం జరిగింది. కర్కాటక రాశిలో అంతా కూడా అతిచారంలో మార్పు జరగడం జరిగింది. ప్రధానంగా అతిచారంలో బృహస్పతి మార్పు అంతా కూడా ఎటువంటి ఫలితాలు ఇస్తూ ఉంటారు. అతిచారంలో బృహస్పతి మార్పు అంతా కూడా రాజయోగ కారణమవుతుంది. ఇక్కడంతా కూడా కర్కాటక రాశిలో 48 రోజుల దాకా, అంటే అక్టోబర్ 18వ తారీఖు నుంచి ఈ యొక్క డిసెంబర్ 5వ తారీఖు దాకా అంతా కూడా బృహస్పతి మార్పు అంతా కూడా అతిచారంలో మార్పు 48 రోజుల దాకా ఉంటుంది. మళ్ళీ డిసెంబర్ 5వ తారీఖు తర్వాత తిరోగమనం అంటారు దీన్నంతా కూడా. ఈ యథాస్థానానికి ఎక్కడి నుంచి వచ్చారో అక్కడికి వెళ్ళిపోవడం, మళ్ళీ 6 నెలల వరకు ఉండడం అనేది జరుగుతుంటుంది. ప్రధానంగా చూసుకుంటే ఇక్కడ బృహస్పతి సంచారం అంతా కూడా తిరోగమనంలో అంతా కూడా మళ్ళీ మిథున రాశిలో సంచారం చేస్తూ ఉంటారు. మిథున రాశిలో అంతా కూడా జూన్ 14వ తారీఖు దాకా సంచారం జరుగుతుంది. ఈ యొక్క మేషాది ద్వాదశ రాశుల వాళ్ళకి బృహస్పతి సంచారం అంతా కూడా ఈ యొక్క అతిచారంలో మార్పు మరియు తిరోగమనంలో అంతా కూడా ఎటువంటి ఫలితాలు వస్తాయి. ప్రధానంగా చూసుకుంటే ఈ యొక్క బృహస్పతి యొక్క సంచారం అంతా కూడా శుభ ఫలితాలు ఇచ్చే విధంగా ఏ రకంగా పరిష్కారం చేసుకుంటే అనుకూలమవుతుంది అని తెలుసుకోవడం జరుగుతుంది. వివిధ గ్రహాల యొక్క స్థితిగతి అంతా కూడా అన్వయం చేసుకొని జన్మజాతకమే ప్రధానమైన జాతకంగా ఉంటుంది కావున మీ జన్మజాతకానికి దోషాలకి పరిష్కారం అంతా కూడా మా పీఠం ద్వారా అందించడం జరుగుతుంది. మీరంతా కూడా జాతకాన్ని విశ్లేషణ చేయించుకోండి, పరిష్కారాన్ని ఆచరించండి. తద్వారా అఖండమైన శుభ ఫలితాలు పొందడానికి జగన్మాత అనుగ్రహం వల్ల రాజయోగం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది. ఎవరైతే ప్రతినిత్యం కూడా గోమాత సేవ చేస్తూ ఉంటారో మీకంతా కూడా అదృష్టయోగం కలిసి వస్తుంది. విపరీత రాజయోగాలు, బృహస్పతి సంచారం మేరకు మీకంతా కూడా ఉచ్చస్థానంలో బృహస్పతి మార్పు, మరి ఇక్కడ చూసుకుంటే బృహస్పతి మార్పు అంతా కూడా మరి ఇక్కడ చూసుకుంటే మిథున రాశిలో సంచారం అంతా కూడా అదృష్టయోగాన్ని కలిగించే విధంగా ఉంటుంది. ప్రధానంగా ఈ యొక్క కొన్ని రాసుల వాళ్ళకైతే రాజయోగాలు, విపరీత రాజయోగాలు ఇవ్వడం కానీ, కొన్ని రాశి వాళ్ళకైతే కనుక శ్రమతో కూడిన సంపాదన, ఆకస్మిక ధనలాభాన్ని ఇవ్వడం కానీ, శుభకరమైన వ్యయాలు ఖర్చు పెట్టడానికి అవకాశం ఉంటుంది. ప్రధానంగా చూసుకుంటే శుభకార్యాల కోసం, వివాహ శుభకార్యాల కోసం కానీ, మంచి గృహయోగం కోసమైనా కానీ పెట్టుబడి పెట్టుకోవడానికి బృహస్పతి మార్పు వలన వివిధ గ్రహాల యొక్క స్థితిగతి అంతా కూడా మార్పు వలన మీకు అంతా కూడా రాజయోగానికి కారణమవుతుంది. శుభ కార్యక్రమాలు జరగడానికి బృహస్పతి అంతా కూడా పుణ్యమైన కార్యక్రమాలు, పుణ్యవంతమైన జీవితం జీవించడానికి బృహస్పతి కారకుడు అవుతాడు. ప్రధానంగా దత్తాత్రేయ స్వామి వారి ఆరాధనంతా కూడా ఈ మార్గశిర మాసంలో 12వ తారీఖు రోజున ప్రధానంగా చూసుకుంటే డిసెంబర్ 12వ తారీఖు రోజున అనఘాష్టమి అనేది సంభవించింది. కావున ఈ యొక్క అనఘా సమేత అనఘాస్వామి అయిన దత్తాత్రేయ స్వామి వారిని విశేషంగా అర్చించడం వల్ల, దత్తాత్రేయ కవచాన్ని పారాయణం చేసుకోవడం వల్ల, దత్తాత్రేయ స్వామివారి యొక్క చరిత్రని పారాయణం చేసుకోవడం వల్ల విపరీత రాజయోగం అంతా కూడా సిద్ధిస్తుంది. తద్వారా మీకు అంతా కూడా పరిష్కారం చెప్తున్నాం. కావున ప్రతినిత్యం కూడా దత్తాత్రేయాయ స్మరణ మాత్రేన సంతుష్టాయ నమః నామాన్ని జపాన్ని ఆచరించండి. దత్తాత్రేయాయ స్మరణ మాత్రేన సంతుష్టాయ నమః నామాన్ని జపాన్ని ఆచరించడం వల్ల దత్తాత్రేయ స్వామివారంతా కూడా స్మరించిన మాత్రం చేతనే కోటి వరాలు ఇచ్చే దేవుడు. కావున స్వామివారి అనుగ్రహం వల్ల మీకంతా కూడా అష్టైశ్వర ప్రాప్తి కలుగుతుందని చెప్పి ఆశీర్వాదం చేస్తున్నాం. ప్రతినిత్యం కూడా దేవాలయ ప్రాంగణంలో కానీ, బీదవాళ్ళకు కానీ, అనాథాశ్రమంలో కానీ అన్నదానం చేయడానికి ప్రయత్నం చేయండి. వస్త్రదానాన్ని చేయడానికి ప్రయత్నం చేయండి. తద్వారా మీకంతా కూడా జాతకరీత్యా ఎటువంటి ప్రతిబంధకాలు ఉన్నా కానీ దోష నివారణ జరిగి మీకంతా కూడా విపరీత రాజయోగం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది. ఎటువంటి ఫలితాలంతా కూడా బృహస్పతి మార్పు వల్ల లభిస్తాయో తెలుసుకుందాం. మేషాది ద్వాదశ రాశుల వాళ్ళకి బృహస్పతి యొక్క అతిచారంలో మార్పు మరియు తిరోగమనంలో మార్పు అంతా కూడా ఎటువంటి ఫలితాలు ఇస్తున్నారో తెలుసుకోవడం జరుగుతుంది. వివిధ గ్రహాల యొక్క ప్రభావం అంతా కూడా విశ్లేషణ చేయడం జరుగుతుంది. శ్రీమాత్రే నమః.
మిథున రాశి జాతకులకి ఈ యొక్క బృహస్పతి సంచారం మేరకు ఈ యొక్క డిసెంబర్ నెల మాస ఫలితాల భాగంగా అతిచారంలో మార్పు చెందిన బృహస్పతి అంతా కూడా డిసెంబర్ 5వ తారీఖు రోజున మరి తిరోగమనంలో అంతా కూడా మిథున రాశిలో సంచారం చేయడం, జూన్ 14వ తారీఖు దాకా మిథున రాశిలో సంచారం చేయడం జరుగుతుంది. ప్రధానంగా బృహస్పతి రాశిలో సంచారం చేయడం వల్ల, ధనస్థానంలో సంచారం చేయడం వల్ల ఎటువంటి ఫలితాలు కలుగుతాయో విశ్లేషణ చేయడం జరుగుతుంది. ప్రధానంగా డిసెంబర్ నెల మాస ఫలితాల భాగంగా ఈ యొక్క మిథున రాశి జాతకులకి విపరీత రాజయోగానికి కారణమవుతుంది. శ్రమతో కూడిన సంపాదన పెరుగుతుంది. శనీశ్వరుడు ఇక్కడ దోషకారిగా ఉన్నాడు కావున శనీశ్వర ప్రీతికరంగా మీకంతా కూడా ఈ యొక్క జప హోమాది కార్యక్రమాలు చేసుకోవడం వల్ల మంచి ఫలితాలు పొందుతారు. ప్రధానంగా ఈ యొక్క జన్మస్థ బృహస్పతి అంతా కూడా లక్ష దోషాలు నివారణ జరుగుతాయి. ప్రధానంగా జన్మజాతకంలో కనుక మీకంతా కూడా ఈ యొక్క బృహస్పతి యొక్కరిగా ఉంటే, సప్తమాధిపతి యొక్కరిగా ఉంటే కనుక విపరీత రాజయోగాలు సిద్ధించడానికి, సంఘాల్లో గౌరవం పెరగడానికి, మీకంతా కూడా కీర్తి ప్రతిష్టలు పెరగడానికి ఆస్కారం ఉంటుంది. ఈ యొక్క వ్యాపార రంగాల్లో మార్పులు చెందడానికి ఆస్కారం ఉంది. ప్రధానంగా ఆక్వా బిజినెస్ చేసేవాళ్ళు కానీ, ఈ యొక్క స్వీట్స్ కానీ, ప్రధానంగా హోటల్ బిజినెస్ చేసే వాళ్ళు కూడా మంచి ఫలితాలు పొందుతారు. ప్రధానంగా చూసుకుంటే ఫైనాన్షియల్ ఇన్వెస్ట్మెంట్ చేసే వాళ్ళు డిసెంబర్ 18 తర్వాత నుంచి కానీ, డిసెంబర్ 25 తర్వాత నుంచి కానీ మీకు రాజయోగం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది. IT రంగంలో వాళ్ళకు కూడా మంచి ఫలితాలు పొందుతారు. మంచి నూతన ఆఫర్స్ లభించడానికి, మంచి కాంట్రాక్ట్స్ లభించడానికి, మంచి ప్రాజెక్ట్స్ లభించడానికి ఆస్కారం ఉంటుంది. సినీ రంగాల వాళ్ళకు కూడా మంచి అవకాశాలు సిద్ధిస్తూ ఉంటాయి. ప్రధానంగా మీరంతా కూడా అమ్మవారి ఆరాధన విశేషంగా చేయాలి. దత్తాత్రేయ స్వామివారికి ప్రీతికరంగా మార్గశిర మాసంలో ప్రధానంగా ఈ డిసెంబర్ 12వ తారీఖు రోజున అనఘాష్టమి అనేది సంభవిస్తుంది. కావున దత్తాత్రేయ స్వామివారి కవచాన్ని పారాయణం చేయండి. దత్తాత్రేయ సహస్రనామాతో పూజ చేయండి. పసుపు రంగు పూలతో కానీ, తెలుపు రంగు పూలతో కానీ దత్తాత్రేయ స్వామివారికి అర్చించడం వల్ల, శనగల మాలంతా కూడా దత్తాత్రేయ స్వామివారికి హారంగా వేయడం వల్ల మంచి ఫలితాలు పొందుతారు. పసుపు రంగుల మాలంతా కూడా స్వామివారికి అంతా కూడా పసుపు కొమ్ములతో మాలనంతా కూడా చేసి దత్తాత్రేయ స్వామివారికి అలంకరించడం వల్ల కూడా మంచి ఫలితాలు పొందుతారు. పసుపు రంగు వస్త్రాన్ని సమర్పణ చేయాలి. పసుపు రంగు వస్త్రాన్నంతా కూడా బ్రాహ్మణత్వంకి దత్తాత్రేయ స్వరూపంగా భావించి, నారాయణ స్వరూపంగా భావించి ఈ యొక్క దక్షిణ సహితంగా వస్త్రదానం చేయడం, శనగల్ని దానం చేయడం వల్ల దత్తాత్రేయ కృపాకటాక్షాలు లభిస్తూ ఉంటాయి. స్వామివారి అనుగ్రహం వల్ల, దత్తాత్రేయ స్వామివారి అనుగ్రహం వల్ల మీకంతా కూడా రాజయోగం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది. ప్రతినిత్యం కూడా దత్తాత్రేయ చరిత్రని పారాయణం చేయడానికి ప్రయత్నం చేసుకోండి. ప్రధానంగా అమ్మవారి దేవాలయంలో కూష్మాండ దీపాన్ని వెలిగించడం వల్ల నరఘోష, నరపీడ, నరశాపం నుంచి బయటపడడానికి ఆస్కారం ఉంటుంది. సకల దుఃఖాలంతా కూడా నివారణ అవ్వడానికి ఆస్కారం ఉంటుంది. మంచి ఫలితాలు పొందుతారు. శుభకార్యాల కోసం అంతా కూడా ఖర్చులు పెరుగుతూ ఉంటాయి. శుభకార్యాల కోసం అంతా కనుక మీరంతా కూడా గృహయోగం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది. బృహస్పతి సంచారం మేరకు మీకంతా కూడా రాజయోగ కారణమవుతుంది. అదృష్టకాలంగా చెప్పడం జరుగుతుంది. ఇంట్లో శుభ కార్యక్రమాలు జరగడానికి ఆస్కారం ఉంటుంది. జన్మజాతకంలో కనుక ఇక్కడ బృహస్పతి దోషకారిగా ఉంటే కనుక ఖర్చులు విపరీతంగా ఉంటాయి. అప్పులు కూడా ఎక్కువ అవ్వడానికి ఆస్కారం ఉంటుంది. ప్రయాణాలు చేసేటప్పుడు తగు జాగ్రత్తగా చేసుకుంటే కనుక ప్రశాంతంగా ప్రయాణం అంతా కూడా మంచి జరుగుతుంది. వాహనాలంతా కూడా నడిపేటప్పుడు మంచిగా ప్రశాంతంగా నడపండి. తద్వారా మీకంతా కూడా క్షేమంగా ఆరోగ్యంగా ఉండడానికి ఆస్కారం ఉంటుంది. ప్రతినిత్యం కూడా మీరు కూష్మాండ దానాన్ని తెల్ల గుమ్మడికాయని బ్రాహ్మణత్వం దానం చేయడం వల్ల అదృశ్యయోగం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది. గోమాతకంతా కూడా పచ్చిక తెలగపిండి గ్రాసాన్ని సమర్పిస్తూ ఉండడం, రావి చెట్టుకి వేప చెట్టు దగ్గర ఆవునైతో దీపారాధన చేసి దత్తాత్రేయ కవచాన్ని పారాయణం చేసుకోవడం వల్ల అదృష్టయోగం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది. రాజయోగం కలిసి వస్తుంది. ప్రతినిత్యం కూడా మహాలక్ష్మీదేవికి ప్రీతికరంగా తామర పూలతో కానీ, మారేడు దళాలతో కానీ, మల్లె పూలతో కానీ సహస్రనామార్చన ప్రతిరోజు కూడా ఆచరించాలి. తద్వారా వ్యాపారంలో మార్పులు జరగడానికి ఆస్కారం ఉంటుంది. ఈ వ్యాపార స్థలంలో ప్రధానంగా లక్ష్మీ కుబేర యంత్రాన్ని ఉత్తర దిగ్భాగంలో కానీ తూర్పు దిగ్భాగంలో కానీ మంత్రించి దాన్ని ప్రాణప్రతిష్ఠ చేయించుకొని కుంకుమార్చన చేయించుకున్న తర్వాత ఈ యొక్క ప్రాణప్రతిష్ఠ చేసుకొని దాన్ని ఫోటో ఫ్రేమ్ లాగా చేసుకొని కానీ ఈ యొక్క వ్యాపార స్థలంలో కానీ ఆఫీస్లో కానీ కార్యాలయంలో కానీ స్థాపన చేసుకొని దానికి ప్రతినిత్యం కూడా ధూపాన్ని వెలిగించడం వల్ల ఈ యొక్క డ్రై ఫ్రూట్స్ అనేది నివేదన చేయడం వల్ల మంచి ఫలితాలు పొందుతారు. సర్వగ్రహదోష నివారణ కలుగుతుంది. ప్రధానంగా చూసుకుంటే సర్వగ్రహదోష నివారణ కలిగి అదృశ్యయోగం కలిసి రావడానికి, ధనాకర్షణ పెరగడానికి ఆస్కారం ఉంటుంది. ప్రధానంగా చూసుకుంటే ఈ యొక్క మాసాంతంలో విశేషమైన శుభవార్త వినడానికి ఆస్కారం ఉంటుంది. మీరంతా కూడా మీ వ్యాపారంలో మార్పులు కానీ, ఉద్యోగంలో మార్పు కానీ, ఎవరైతే కనుక విదేశంలో స్థిరత్వం కోసం ప్రయత్నం చేసుకుంటారో మంచి ఫలితాలు పొందడానికి ఆస్కారం ఉంటుంది. శ్రీమాత్రే నమః.